నమః. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మన సనాతన ధర్మంలో ప్రతి పండుగలోనూ ఒక అర్థం పరమార్థం దాగి ఉంటుంది. దీపావళికి దీపపంక్తులు, వినాయక చవితికి బుజ్జి గణపతి యొక్క మట్టి విగ్రహాలు, కృష్ణాష్టమికి చిన్నారి కన్నయ్య ఉట్టి కుండలు ఎలా గుర్తుకొస్తాయో, సంక్రాంతి అనగానే అందమైన గొబ్బెమ్మల రంగవల్లికలు, భోగి మంటలు, చిన్నపిల్లల భోగిపళ్ళ సంబరాలు, రకరకాల పిండి వంటలు, డూడూ బసవన్న నృత్యాలు, హరిదాసుల కీర్తనలు కళ్ళ ముందు మెదులుతాయి కదా. అలాంటి సంక్రాంతి పండుగలోని అంతరార్థాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. సమస్త జీవకోటికి ఆధారమైన సూర్యుని యొక్క గమనాన్ని ఆధారం చేసుకుని నిర్దేశించబడ్డ కాలంలో సంవత్సరానికి రెండు అయనాలు ఉంటాయి. ఉత్తరాయణం, దక్షిణాయనం. అయనం అంటే చలనం అని అర్థం. సూర్యుడు దక్షిణం వైపుకు ప్రయాణించే కాలాన్ని దక్షిణాయనంగా, ఉత్తరం వైపుగా చేసే గమనాన్ని ఉత్తరాయణంగా పేర్కొంటూ ఉంటాము. దీనిలో ఉత్తరాయణం దేవతలకి పగలు, పితృదేవతలకి రాత్రి అయితే, దక్షిణాయనం పితృదేవతలకి పగలు, దేవతలకు రాత్రి. సూర్యుడు ధనుస్సు రాశి నుండి మకర రాశిలోకి ప్రవేశిస్తూ తన గమనాన్ని దక్షిణం నుండి ఉత్తరం వైపుకు మార్చుకునే రోజు అంటే ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమయ్యే శుభదినాన్ని మకర సంక్రాంతిగా జరుపుకుంటాము. దీనిని సంవత్సరానికి తొలి వేకువగా భావిస్తూ ఉంటారు. దేవతలకు పగలైన ఈ కాలం ఆధ్యాత్మిక సాధనకు అత్యంత అనుకూలమైనదిగా శాస్త్రాలు పేర్కొంటున్నాయి. అందుకే కురుక్షేత్ర యుద్ధానంతరం అంపశయ్యపై ఉన్న భీష్మ పితామహుడు ఉత్తరాయణ పుణ్యకాలం వరకు వేచి ఉండి తన తనువు చాలించాడు. మన భారతీయ సంస్కృతిలో ఆ సేతు హిమాచలం దేశమంతటా వివిధ ప్రాంతాల్లో వివిధ పేర్లతో ఈ సంక్రాంతి వేడుకలు ఘనంగా జరుపుకోవటం విశేషం. సంక్రాంతి 4 రోజుల పండుగ. ముందుగా మొదటి రోజు వెచ్చని భోగి మంటలతో, చిన్నపిల్లల భోగిపళ్ళ సంబరాలతో సూర్యుని స్వాగతిస్తూ జరుపుకునే వేడుక భోగి కాగా, రెండవ రోజు గొబ్బెమ్మలతో తీర్చిదిద్దబడ్డ రంగవల్లికలతో, డూడు బసవన నృత్యాలు, హరిదాసుల కీర్తనలతో, నోరూరే పిండి వంటలతో, నింగిని తాకే గాలిపటాలతో ఉత్తరాయణ పుణ్యకాలానికి ఆహ్వానం పలుకుతూ ఉత్సాహంగా జరుపుకునే పండగ సంక్రాంతి కాగా, మూడవ రోజు నేల తల్లి తమకు ప్రసాదించిన పంటను చూసి మురిసిపోతూ రైతన్నలు కృతజ్ఞతగా సూర్యుణ్ణి గో సంతతిని పూజించుకునే పర్వదినం కనుమ కాగా, నాలుగవ రోజు ప్రతి ఇంటి ముంగిట అందంగా తీర్చిదిద్దబడ్డ రథాలను ఒకదానితో మరొకటి అనుసంధానం చేస్తూ అందరూ కలిసికట్టుగా చేసుకునే ముక్కనుమతో సంక్రాంతి వేడుకలు సంపూర్ణమవుతాయి. సర్వం కృష్ణార్పణమస్తు. స్వస్తి. Please do like, share and subscribe. Krishna Sakhi.